Welcome to A P today news. Shivashakti Nagar లో గల మధురవాడ ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు జి లక్ష్మణమూర్తి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా secretary Y Suresh, treasury G Appalakonda, ex service men సభ్యులు హాజరయ్యారు.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాయే తవ శుభ ఆశిష మాహే, జాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ తరఫున మధురవాడ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మెయిన్గా మన అసోసియేషన్ని రైజ్ చేయడానికి కారణం ఏంటంటే, ఎవరైనా ఆపదలో ఉండేటప్పుడు ఎక్స్ సర్వీస్ మెన్ కానీ, సర్వీస్లో ఉన్నవాళ్ళు కానీ, ఎవరికైనా ప్రజలకు కానీ తక్షణమే హెల్ప్ చేయడానికి ఈ అసోసియేషన్ని రిజిస్టర్ చేయబడింది రెండు వేల పదిహేడులో. కరోనా టైంలో కూడా మేము కొంత సర్వీస్ చేసాం. ఎవరైనా ఎప్పుడైనా ఏ ఆపద ఉన్నా సరే మాకు తెలియజేస్తే తప్పనిసరిగా మేము హెల్ప్ చేస్తుంటాం. ఇది ఒక సోషల్ సర్వీసు చేయటానికి రిజిస్టర్ చేయబడింది. మెయిన్గా ఏంటంటే, ఏదైనా యుద్ధ సమయంలో ఎక్కువగా ఇది ఉపయోగపడుతుంటుంది. ఇప్పుడు చూడండి, మన ఇరాన్, ఇజ్రాయెల్ ఆ టైప్లోనే వార్స్ అవుతుంటాయి. వార్స్ అయ్యేటప్పుడు ప్రజలకు కానీ, సర్వీస్లో ఉన్న వాళ్ళకి కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, ఫ్యామిలీస్ కానీ ఇది ఎక్కువగా అవసరం పడుతుంది. ఆ టైంలో ఎక్స్ సర్వీస్ మ్యాన్, ఎన్సిసి వాళ్ళు, తర్వాత స్కౌట్స్ అండ్ గైడ్స్ ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఆ టైంలో ఉపయోగపడతాయి. ఇవన్నీ కంట్రోల్ చేయడానికే మెయిన్గా రిజిస్ట్రేషన్ చేసి ఇది నడపడం జరుగుతుంది. దీనికంటూ స్టేట్ దీంట్లో కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మాకు అన్నీ కూడా హెల్ప్ చేస్తుంటారు. మేము మా తరపున కూడా ఏదైనా చిన్న చిన్న సర్వీసులు మేము కూడా చేస్తుంటాం. ఈ ఎలక్ట్రానిక్ మీడియా వారు ఈ జెండా వందనానికి వచ్చారు. విఎస్టి వారికి, తర్వాత ఏపీ టుడే వారికి మా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలి తెలియపరుస్తున్నాం. మీరు మీడియా వారు కూడా చాలా ఇంపార్టెంటే. ఎప్పుడూ కూడా మీరు కూడా మా మాకు హెల్ప్ చేస్తూ మీరు కూడా మాకు సహకరించాలని మరి మరి కోరుతున్నాను. నమస్తే, జై హింద్.